స్త్రీకి కామోద్రేకం పెరగాలంటే స్త్రీలో మగాడు ముందుగా దేన్ని చూస్తాడు? స్త్రీకి కామోద్రేకం కలగాలంటే, స్త్రీలో కామవాంఛ పెంచాలంటే స్తనాల్ని చూస్తే మగాళ్ళు ఆగలేరా? మహిళల్లో సెక్స్ స్పాట్ ఏది? ఆడదాన్ని చూస్తే బ్రహ్మకైనా పుట్టును రెమ్మ తెగులు అన్నది అక్షరాల నిజం. స్త్రీలో అంతటి ఆకర్షణ శక్తి ఉంది. సర్వసంగ పరిత్యాగులు, నిగ్రహ శక్తి కలిగిన మునులు సైతం ఆమె ఆకర్షణకు లోనయి తీరాల్సిందే. అందుకే అంటారు ఎంత వారలైనా కాంతదాసులే అని. మగువ శరీరంలోని ప్రతి పార్టు సౌందర్యవంతమైనదే. అయినా కొన్ని రోజులు మాత్రం ప్రత్యేకమైన ఆకర్షణ శక్తిని కలిగి ఉంటాయి. వాటిలో ఎదభాగం ఒకటి. ఈ ఎదభాగాన్ని స్తనాలని, వక్షోజాలు అని, రొమ్ములని కూడా పిలుస్తారు. ఈ ఎదభాగపు షేపులు ఎంత అందంగా ఉంటే స్త్రీలు అంత అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తారు. తమ అందంతో మగాళ్ళని రెచ్చగొట్టే మగువలు చాలా మంది ఉంటారు. మగవారు స్త్రీలపై ఆకర్షితులవడానికి స్త్రీలో చాలా అవయవాలున్నా పురుషుల్ని బాగా రెచ్చగొట్టేవి, ఆకర్షితుల్ని చేసేవి మాత్రం స్తన సంపదలే. స్త్రీ పురుషులు తమ అన్యోన్య దాంపత్యంలో భాగంగా ప్రతిరోజు శృంగారంలో పాల్గొంటారు. అలా శారీరకంగా సుఖాన్ని అనుభవించే దంపతులు అరమరికలు లేకుండా హాయిగా సంసార జీవితాన్ని కొనసాగిస్తారని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. ఇలా శృంగారంతో ఎంజాయ్ చేసే భార్యాభర్తలు ఒకరిపై ఒకరు అమితమైన ప్రేమని కలిగి ఉంటారు. స్త్రీ పురుషులు ప్రతి రాత్రి జరుపుకునే శృంగారానికి ముందు పోర్ ప్లేతో తమ కామోద్రేకాన్ని పెంచుకుంటారు. అలా పోర్ ప్లేలో స్త్రీకి ఎక్కువ కామోద్రేకాన్ని కలిగించే వాటిలో ముఖ్యమైనవి, ప్రధాన పాత్రని పోషించేవి స్త్రీ స్తన సంపదలేనని తాజా అధ్యయనాల్లో తేలింది. అవేమిటో చూద్దాం. రతి క్రీడలో మగాడి పాత్ర ఎంత ఉంటుందో మహిళ పాత్ర సహకారం కూడా అంతే ఉండాలి. అప్పుడే శృంగార క్రీడ విజయవంతమవుతుంది. స్త్రీ పురుషులు గాని భార్యాభర్తలు గాని డైరెక్టుగా శృంగార క్రీడని స్టార్ట్ చేయకూడదు. సెక్స్కి ముందు పోర్ప్లేతో స్త్రీ యొక్క కామనాడుల్ని ఉద్రేకపరచాలి. అంటే పురుషుడు తన చేతులతోనూ నోటితోనూ స్త్రీని అరికాల నుంచి నడినెత్తి వరకు ముద్దులతో ముంచెత్తడం, చేతితో స్త్రీ తనువుని మెత్తగా స్పృశించడం వంటివి చేయాలి. అప్పుడే స్త్రీకి కామోద్రేకం కలిగి మగాడితో రతికి సహకరిస్తుంది. అలాగే స్త్రీ కూడా పురుషుణ్ణి అలాగే మెత్తగా స్పృశించాలి.
అప్పుడు పురుషుడు రతి పురుషుడుగా మారి కామోద్రేకాన్ని పెంచుకుంటాడు. ఇక వీరిరువురు ఒకరినొకరు పోర్ ప్లేతో ఆనందించిన తర్వాత స్త్రీ స్తన సంపదని పురుషుడు మెత్తగా చేతితో తాకుతూ ఉండాలి. ఆమె చను మొనల్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే నిప్పుల్స్ని మెత్తగా చేతితో నలపాలి. నాలుకతో వక్షోజపు చివరి భాగాల్ని స్పృశిస్తూ ఉంటే స్త్రీకి కలిగే ఆనందం అంతా ఇంతా కాదు. అంటే స్త్రీ కామనాడుల్ని పురుషుడు ప్రేరేపించితే స్త్రీలో కామవాంఛ తారాస్థాయికి చేరుకుంటుంది. దీన్ని బట్టి మనకు అర్థమైంది ఏమిటంటే, స్త్రీని పురుషుడు శృంగార క్రీడకి పూర్తిగా సిద్ధం చెయ్యాలంటే ఆమె చనుమొనల్ని చేతితోనూ నాలుకతోనూ స్పృశించాలన్నమాట. స్త్రీ యోనిలో పురుషుడి నాలికను పెట్టి స్పృశించిన స్త్రీకి కామోద్రేకం అధికమవుతుంది. కానీ దీనిలో కాస్త రిస్క్ ఉందన్నమాట. కానీ అలా ఓరల్ సెక్స్కి కొంతమంది స్త్రీలు ఒప్పుకోరు. అలా చేయాలని ట్రై చేస్తే వారి మూడ్ మారిపోయే అవకాశం ఉంది. అలా జరిగితే స్త్రీలు శృంగార క్రీడకి అంగీకరించరు. దానికంటే అతి సులభమైన మార్గం స్త్రీ స్తనాల్ని పురుషుడు చేతితోనూ నాలుకతోనూ స్పృశించడమే మంచిది. దీనివల్ల స్త్రీకి అతి తక్కువ సమయంలోనే కామోద్రేకం పెరగవచ్చు. స్త్రీ పురుషులిద్దరూ పోర్ ప్లే ద్వారా ఒకరినొకరు స్పృశించుకుని కామవాంఛ ఎక్కువైన తర్వాత సెక్స్ చేసుకుంటే ఇరువురికి చక్కగా భావప్రాప్తి కలుగుతుంది. సో విన్నారు కదా రసిక మహారాజులు, మీ పార్ట్నర్తో డైరెక్టుగా శృంగారంలోకి దిగిపోకుండా ఆమె ఎద భాగాల్ని స్పృశించడం ద్వారా ఆమెకు కూడా కామవాంఛని కలిగింపచేసి రతి క్రీడకి ఉపక్రమించండి. ఆనంద సాగరంలో తేలియాడండి. All the best for your sex game.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.